తీసుకునే అవకాశం ఉందంటారా?
నేను ఏదో మా మా పత్రికలోనే చూశాను. అంటే గవర్ ప్రభుత్వం మీద ఇప్పుడు ఉదాహరణకు మధ్యతరగతిలో ఉద్యోగ వర్గాల్లో అసంతృప్తి ఉంది అనేది ఒక బలమైన అభిప్రాయం. పిఆర్సీ విషయంలో కానీ ఈపీఎస్ ఓపీఎస్ అది లేకపోవటం, అన్నింటిని మించి బకాయిలు ఇవ్వడానికి కూడా ఆలస్యంగా నిర్ణయం తీసుకున్నారు. ఒకసారి రెండు రెండు బకాయిలు ఒకసారి ఇచ్చారు, మిగిలిన అలాగే ఉన్నాయి. సో ఇవన్నీ అలా ఉన్నాయి కాబట్టి ఏదో ఒక విధంగా అప్పో సప్పో చేసి రెగ్యులర్ ఎకనామిక్ డీలింగ్స్లో, ఫైనాన్షియల్ డీలింగ్స్లో భాగంగా వీళ్ళకి డబ్బులు ఇస్తే కొంత దీన్ని తగ్గించవచ్చు అనే ప్రయత్నం ప్రభుత్వం తీవ్రంగా చేస్తుంది. ఆ మేరకు అడిషనల్ లోన్స్ కోసం ప్రపోజల్స్ కూడా పంపించారు అనేది ఒక వార్త. ఇది వైసీపీ ప్రభుత్వం వైపు నుంచి ఉద్యోగులను బుజ్జగించడానికి కొంత వాళ్ళ తగ్గించుకోవడానికి వాళ్ళు చేస్తున్న ప్రయత్నం. కానీ ఉదయం నేను వస్తూ ఉంటే ఒక వార్త ఏంటంటే ఒక ఒక ఛానల్ వాళ్ళు ఎవరో అది ఇస్తున్నారు, ఏమనంటే పోస్టల్ బ్యాలెట్ వాళ్ళు వేయకుండా చేయడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు, సాంకేతికంగా ఏవో అభ్యంతరాలు పెడుతున్నారు అది ఇదని. మరి నిజంగా అయితే ఎన్నికల సంఘం ఇవన్నీ కూడా చేయాలి. మరి రాష్ట్ర ప్రభుత్వం ఎలా అభ్యంతరం పెడుతుందో నాకు తెలియదు, కానీ మొత్తానికి అలాంటి ప్రయత్నాలు ఏమైనా చేస్తుంటే మటుకు వాటిని మానుకోవడం చాలా మంచిది.
చేయాలి.
ఎందుకంటే ఓటు వేయకుండా చేయటాలి లేదా పోస్టల్ బ్యాలెట్ అవకాశం కలిగించలేదు అనే దాని. రెండవది ఇప్పుడు వస్తున్న దాని మీద కూడా ఎన్నికల సంఘం కూడా స్పష్టత ఇవ్వడం చాలా మంచిది. ఉపయోగించుకునే వాళ్ళకు కూడా ఇలాంటివి ఏమి ఉండవు, మేము పలానా ఏర్పాటు చేస్తామని చెప్పగలిగితే that will be more useful. కానీ ఈ రెండు ఒకేసారి రావడాన్ని బట్టి చూస్తే ఇప్పుడు జరుగుతున్న ఎన్నికల్లో ఆ సెక్షన్కు ఎంత ప్రాధాన్యత ఉంది, టిల్టింగ్ బ్యాలెన్స్ అన్న పద్ధతిలో వాళ్ళని గురించి పాలక పార్టీ కానీ వీళ్ళు కానీ ఆలోచిస్తున్నారు, వ్యూహాలు కూడా నడుస్తున్నాయని అనిపిస్తుంది. మీరు ఇంకోటి కూడా దీనికి తోడు చేసుకోవచ్చు, ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు ఆయన వెంకట్రామరెడ్డిని సస్పెండ్ చేశారు, ఆయన ఆర్టీసీలోకి వెళ్ళి ప్రచారం చేశారు అని. అందువల్ల quite a few steps are strategic struggles are go fights are going అని A P అనిపిస్తుంది.
Going on going
ఇంకా తర్వాత ప్రధ చీఫ్ సెక్రటరీ జవహర్ను, తర్వాత డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డిని పక్కన పెట్టాలని రాసే అందరినీ కూడా ముఖ్య అంటే చాలామంది అధికారులను, పురంధేశ్వరి ఏమో అసలు ఇరవై రెండు మంది అధికారులను మార్చాలి, వాళ్ళ స్థానంలో ఇదిగో వాసుదేవన్ని పెట్టాలి, తెలకపల్లి రవిని పెట్టాలి, ఆమె ఆల్టర్నేట్ ప్రపోజల్స్ కూడా పంపించారు.
డీజీపీ గారిని, ఏడ్స్ ఆయన డీజీపీ ఇంటెలిజెన్స్ని కూడా, సీతారామాంజనేయులను కూడా ఆవిడ ఇచ్చేసింది ఆల్రెడీ.
పీపుల్ టుక్ అబ్జెక్షన్. దీనికి ప్రతిపక్షాలు కూడా మీరు ఎలా ఇస్తారు, మీ బీజేపీ రాజ్యం ఇది ఏమన్నా పద్ధతిలో వాళ్ళు కూడా ఇతరులు కూడా అబ్జెక్ట్ చేశారు. బట్ చంద్రబాబు నాయుడు పురంధేశ్వరితో పొత్తు పెట్టుకుంది, అందుకు ఆమెమో కేంద్రాన్ని కొంత ఇన్ఫ్లుయెన్స్ చేసి ఇలాంటివి చేస్తారేమో అని ఈయన ఈ క్రమంలో జవహర్ రెడ్డిని వీళ్ళను మార్చాలని టీడీపీ వాళ్ళు కూడా అడిగారు.
ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు
నేను కేంద్రానికి కేంద్ర ఎన్నికల సంఘానికి రాశాను, దాని నుంచి వచ్చాక నేను చేస్తానని, అంటే ముఖేష్ మీనా రాసి వెయిట్ చేస్తున్నానని చెప్పాడు.
ముఖేష్ మీనా గారు.
ఆయన ఒకటేంటంటే అన్నీ చెప్పేస్తున్నాడు కదా, తను ఏ దిశలో ఓపెన్గా చెప్తున్నాడు ఆయన.
ఓపెన్గా చెప్తున్నాడండి, ట్రాన్స్పరెంట్గా.
కాబట్టి ఈరోజు కొంతమంది ఏమో అయిపోయింది షాక్ ఇవన్నీ ఉన్నాయి కదా మనకు, జగన్కు షాక్ ఇలాంటి హెడ్డింగ్స్ అన్నీ వస్తున్నాయి.
అవును, రోజుకు పదిహేను పదహారు షాకులు వస్తుంటాయి.
బహుశా ఇలాంటి షాక్స్ అన్నింటికి రాజకీయ పార్టీలు సిద్ధమయ్యే ఉంటారు, అందులో నాకేమి సందేహం ఏం లేదు. రెండోది, నోటిఫికేషన్ వచ్చిన రోజే మన చేతులు కట్టేసినట్టే అని నాయకులందరూ కొన్ని రకాల దీనికి వస్తారు.
రూలింగ్స్ పార్టీ అయితే చాలా స్పృహతో ఉంది. వాళ్ళ వాట్సాప్ గ్రూపుల్లో కూడా గవర్నమెంట్ అనే మాట ఎక్కడ మార్చకుండా వైసీపీ అని పెట్టుకుంటున్నారు వాళ్ళు.
ఉంటుంది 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 అవును, వాళ్ళు చెప్తున్నారు అదే. అప్పుడు చంద్రబాబు నాయుడు అంటే గోపాలకృష్ణ ద్వివేదితో వీళ్ళందరితో ఘర్షణ పడి ఇదంతా చేశారు, జగన్కి ఆ సమస్య ఏం రావట్లేదని. వాస్తవానికి మీరు చూసే ఉంటారు నేషనల్ పాలిటిక్స్లో ఐర్లాండ్లో ఉన్న భారత రాయబారి బీజేపీకి అనుకూలంగా మాట్లాడాడని ఒక ఫిర్యాదు ఎన్నికల సంఘం మీద. మామూలుగా విదేశాల్లో రాయబారులు మాట్లాడరు కదా. సో ఇలాంటివన్నీ ఎన్నికల సంఘం చాలా జాగ్రత్తగా చూసి చేయాల్సి ఉంటుంది. నిన్న ఎవరో ఒక ఇష్యూ రైజ్ చేశారు, మీరే అనుకుంటాను, జయశంకర్.
ఎస్ జయశంకర్.
జయశంకర్ విదేశాంగ మంత్రి కదా, మరి ఆయన ఆ విషయాలన్నీ ఇప్పుడు ఎలా మాట్లాడతాడు ఎన్నికల క్రమంలో? They come fall under the general debate కదా అని. సో ఇవన్నీ సెట్ చేయాల్సిన
ఎందుకంటే ఆయన అంతర్జాతీయ అంశాలు మాట్లాడినా మన దేశ విదేశాంగ విధానంతో ముడిపడి ఉండే పక్షంలో మాట్లాడేప్పుడు విత్ ఇన్ the frame మాట్లాడాలి, విత్ ఇన్ the frame మాట్లాడాలి, ఎమోషన్స్ని ఫ్లేర్ అప్ చేసే విధంగా మాట్లాడకూడదు.
అదే మాట్లాడాలి కదా. సో ఇవి జరుగుతున్నాయి. అంటే ఎన్నికల ముందు ఒక విధంగా ఆరోపణలు ఎలా ఉన్నాయో చాలా శృతి మించుతున్నాయని ఇప్పుడు ఇప్పుడు కూడా అటువంటివి కొన్ని జరుగుతున్నాయి. ఎలా సెట్ చేస్తారో మనం చూడాలి.
సో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అది అయిపోయింది. తర్వాత ముఖ్యమంత్రి గారి మీద.